ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. వినాయక చవితి సందర్భంగా మనం మరిన్ని కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. మొదటగా మనము వినాయక స్వామిని చూస్తున్నామండి. చక్కగా ఉన్నారు స్వామివారు. 4.5 ఇంచెస్ అయితే హైట్ ఉన్నారు. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ అండి. కమలంలో కూర్చుని ఉన్నారు వినాయకుడు, చాలా బాగున్నారు. కాస్ట్ వచ్చేపటికి మనకి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు వినాయక స్వామి. అలాగే నెక్స్ట్ మనకి ఇంకో మోడల్ అండి. ఈ వినాయకుడు వచ్చేపటికి సిట్టింగ్ పొజిషన్ మారిద్దండి. చాలా బాగున్నారు స్వామి ఈయన కూడా. ఈ స్వామివారి హైట్ కూడా మనకి 4 ఇంచెస్ అయితే ఉన్నారు. చాలా హెవీ వెయిట్ అండి ఇవన్నీ కూడా. బ్యాక్ సైడ్ కూడా నీట్ ఫినిషింగ్ అనమాట. ఈ స్వామివారి కాస్ట్ కూడా మనకి 1200 రూపీస్, 1200 రూపాయలు వినాయక స్వామి. నెక్స్ట్ మనకి ఈయన ఒక వినాయక స్వామి అండి. ఈయన కూడా చాలా బాగున్నారు. అయితే మనకి 3.5 ఇంచెస్ అయితే రావడం జరిగింది. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ ఫినిషింగు. అసలు స్వామివారి కాస్ట్ వచ్చేపటికి 650 రూపీస్ అండి, 650 రూపాయలు. ఫేస్ కూడా చాలా క్లారిటీగా చాలా బాగుంది, బాగున్నారు స్వామి వచ్చేపటికి. నెక్స్ట్ మనకి పద్మంలో కూర్చున్నటువంటి వినాయక స్వామి అండి. ఈ స్వామివారి హైట్ వచ్చేపటికి 2.5 ఇంచెస్ అయితే రావడం జరిగింది. 2.5 చాలా బాగున్నారు. చిన్న ఐడల్ అయినా కూడా చాలా నీట్ ఫినిషింగ్ అయితే రావడం జరిగింది. నీట్ ఫినిషింగ్ అనమాట. మనం మట్టి ఇవి ఉంటాయి కదా, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అవన్నీ పెట్టుకునే బదులు చక్కగా ఇవి పూజ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. స్వామివారి కాస్ట్ వచ్చేపటికి 450 రూపీస్ అండి. ఇది ఇంకో మోడల్ అండి. మన దగ్గర ఉన్నటువంటి గణేష్లో ఈయన ఒక మోడల్ అండి. ఈయన కూడా మనకి దగ్గర దగ్గరగా 2.7 ఇంచెస్ అయితే హైట్ ఉన్నారు. కమలంలోనే కూర్చుని ఉన్నారు. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ అండి. 450 రూపీస్ అండి స్వామివారి కాస్ట్, 450 రూపీస్ అండి. అలాగే మనకి లలిత అమ్మవారండి, చాలా బాగున్నారు అమ్మవారు అయితే. ఎంత నీట్ ఫినిషింగ్ అనమాట. ఫేస్ కానీ అంతా. హైట్ వచ్చేపాటికి 5 ఇంచెస్ అయితే ఉన్నారండి లలిత అమ్మవారు, చాలా బాగున్నారు. బ్యాక్ సైడ్ కూడా చూడండి, పీఠం అంతా హెవీ వెయిట్ అయితే రావడం జరుగుతుందండి. లలిత అమ్మవారి కాస్ట్ వచ్చేపాటికి మనకి 1500 రూపీస్ అండి, 1500 రూపాయలు. హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది అమ్మవారు. నెక్స్ట్ లలిత అమ్మవారే స్మాల్ సైజ్ అండి.
స్మాల్ సైజ్ అయినా కూడా ఫీచర్స్ చాలా బాగున్నాయి. ఫేస్ అంతా కూడాను 3 ఇంచెస్ అయితే ఉన్నారండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ అనమాట. 450 రూపీస్ అండి అమ్మవారి కాస్ట్ వచ్చేపాటికి 450 రూపీస్. నెక్స్ట్ కృష్ణయ్య అండి, ఎంత చక్కగా ఉన్నారో అలంకారంతో కృష్ణయ్య అలాగే గోదా అమ్మవారు. స్మాల్ ఐడల్సేనండి, కానీ ఫీచర్స్ చాలా బాగున్నాయి. ఫేస్ కానీ క్లారిటీగా. స్వామివారు వచ్చేప్పటికి 4 ఇంచెస్ ఉన్నారు, అమ్మవారు వచ్చేప్పటికి 3.5 ఉన్నారండి. కృష్ణయ్య గోదాదేవి పేరు కాస్ట్ వచ్చేప్పటికి మనకి 800 రూపీస్ అండి, 800 రూపాయలు కృష్ణయ్య గోదాదేవి ఇద్దరు కూడాను. అలాగే మనకి స్టూల్ అండి, ఈ స్టూల్ వచ్చేప్పటికి మనకి 6.5 ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుందండి. 6.5 దగ్గర దగ్గర 7 దాకా ఉంటుంది. ఇది వచ్చేప్పటికి 650 రూపీస్ అండి, చాలా బాగుంది. 650 రూపీస్ అనమాట. ఈ స్టూల్స్లోనే ఇది ఒక బిగ్ సైజ్ అండి, చాలా బాగుంది. ఇది కూడా ప్లెయిన్ కావాలి అనుకుంటే ఇలా 8 ఇంచెస్ అయితే ఉందండి, బిగ్ సైజ్ అనమాట. 850 రూపీస్. బ్యాక్ సైడ్ కూడా లెగ్స్ చూడండి, 850 రూపీస్. చాలా ఐడల్స్ పడతాయండి. మనం ఇలా వినాయకుడిని పెట్టుకొని చుట్టూ ఏవైనా సరే నైవేద్యానికి కానివ్వండి, ప్రసాదాలు కానివ్వండి, అలా ఏవైనా పెట్టుకోవచ్చు అనమాట. చాలా 8 ఇంచెస్ అయితే పెడుతుంది, 850 రూపీస్. హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ ఈ స్మాల్ చెంబులండి, చాలా బాగున్నాయి అనమాట. మనం స్వామివారి దగ్గర పానకం అది పెట్టుకోవాలన్నా, వాటర్ పోసి పెట్టుకోవాలన్నా 2.5 ఇంచెస్ అయితే విడ్తుంది. అలాగే హైట్ వచ్చేపాటికి 2.5, చాలా బాగుంది. కాయిన్స్ వేసి కూడా మనం దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు అండి. ఇప్పుడు 5 రూపీస్ కాయిన్స్ ఉంటాయి కదా, ఈ గోల్డ్ కలర్వి, అవి వేసుకొని పెట్టుకోవచ్చు కవ్వలు కానీ అట్లా. దీని కాస్ట్ వచ్చేపాటికి మనకి వెయిట్ అయితే ఉంటుందండి. కాస్ట్ వచ్చేపాటికి 170 రూపీస్ అండి, 170 రూపాయలు. నెక్స్ట్ మనకి వినాయక చతుర్థి కదండి, గణేష్ దియాస్ అనమాట. స్వామివారు అసలు ఎంత బాగున్నారో, ఎంత నీట్ ఫినిషింగో అనమాట, చాలా బాగున్నారు. ఫేస్ కానీ ఫీచర్స్ కానీ. అలాగే ఇట్లా మనం సెట్ లాగా లక్ష్మీ అమ్మవారిని కూడా పెట్టుకోవాలి అనుకుంటే వచ్చేపాటికి మనకి హైటు 4.5 ఇంచెస్ అండి. లెంత్ వచ్చేపాటికి 2 ఇంచెస్ అబోవ్ అయితే ఉందండి. డెప్త్ మనకి హాఫ్ ఇంచ్ అయితే ఉంటుంది. అంటే ఒక 2 అవర్స్ 3 అవర్స్ దీపం అయితే వెలుగుతుంది, 3-4 అవర్స్ దాకా. చాలా బాగుంది. ఈ పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి 1300 అండి. మనం విడిగా తీసుకోవాలి అంటే 650, ఒక్కొక్కటి 650 రూపీస్. గణేష్ లక్ష్మీ దియాసు.
నెక్స్ట్ మనకి కుబేర దీపాలు. కుబేర దీపం చాలా బాగుంది. కుబేర ఇది వచ్చేపాటికి మనకి లెంత్ 3 ఇంచెస్ ఉందండి. హైట్ వచ్చేపాటికి 2.5 ఇంచెస్ అయితే ఉంది. ఈ దీపం కూడా మనకు నేతి దీపం అలా వెలిగించుకుంటాం కదా, ఒక 1.5 స్పూన్ నెయ్యి అయితే పడుతుందండి. చాలా బాగుంది. 900 రూపీస్ అండి. హెవీ వెయిట్ అయితే ఉంటుంది కుబేర దీపం, 900 రూపీస్. నెక్స్ట్ స్పూన్స్ అండి. ఈ స్పూన్స్ వచ్చేపాటికి మనకి 8 ఇంచెస్ అయితే ఉంటుంది. 8 ఇంచెస్ ఉంది. హెవీగానే ఉంటాయి, వెయిట్ కూడా ఉంటాయండి. 120 rupees each one, 120 rupees. Next మనకి సత్యనారాయణ స్వామి అండి. చాలా బాగున్నారు స్వామి అయితే. 5 ఇంచెస్ అబోవ్ అయితే హైట్ ఉన్నారండి సత్యనారాయణ స్వామి. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ అండి. ఎంత బాగున్నారో స్వామివారు అయితే. హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. 900 రూపీస్ అండి సత్యనారాయణ స్వామి కాస్ట్. 900 రూపీస్ అండి స్వామివారి కాస్ట్ వచ్చేపాటికి 900 రూపీస్. మనకి కామాక్షి దీపం అండి. యాంటిక్లో కామాక్షి దీపం చాలా బాగుంది. స్మాల్ సైజ్ ఏనండి. 4 ఇంచెస్ అయితే హైట్ ఉంది. అలాగే మనకి 2.5 ఇంచెస్ అయితే లెంత్ ఉంది. డెప్త్ వచ్చేపాటికి హాఫ్ ఇంచ్ అయితే డెప్త్ ఉంటుందండి. బాగుంది దీపం అయితే చాలా బాగుంది. ఇది కూడా మనకు వచ్చేపాటికి 650 రూపీస్ అండి, 650 రూపాయలు. నెక్స్ట్ దూప్దన్స్ అండి. ఈ లాస్ట్ టైం మనం బిగ్ సైజ్ తీసుకొచ్చాం, ఇవి కొంచెం స్మాల్ సైజ్ అనమాట. హైట్ వచ్చేపాటికి 5 ఇంచెస్ ఉంది. అలాగే లెంత్ వచ్చేపాటికి 4 ఇంచెస్ లెంత్ అయితే ఉంది. 400 రూపీస్ అండి దూప్దన్ cost, 400 rupees. Small size, last time కన్నా స్మాల్ సైజ్ అనమాట. నెక్స్ట్ ఏకహారతి అండి. ఈ మోడల్ వచ్చేప్పటికి చాలామంది అడుగున్నారు. 125 రూపీస్ అండి ఏకహారతి. నెక్స్ట్ ఏకహారతిలోనే కర్పూర హారతికి ఇచ్చుకోవచ్చు, ఏకహారతి ఇవ్వచ్చండి. మరో మోడల్ అనమాట. ఇది వచ్చేపాటికి హైట్ మనకి 3 ఇంచెస్ ఉంటుంది. లెంత్ వచ్చేపాటికి 4.5 ఇంచెస్ దాకా లెంత్ ఉందండి. చాలా బాగుంది. 150 రూపీస్, 150 రూపాయలు. నెక్స్ట్ ఎద్దుల బండి అండి. చాలా బాగుంది. బులక్కాటు లక్ష్మీ గణేష్ వచ్చారండి. ఎద్దుల బండి పైన కూడా ఎద్దులు కానీ చాలా నీట్ ఫినిషింగ్ అయితే రావడం జరిగింది. మంచి యాంటిక్ ఫినిషింగ్ అండి ఎద్దుల బండి కూడా.
ఇది వచ్చేపాటికి లెంత్ మనకి 4.5 ఇంచెస్ అయితే లెంత్ ఉందండి. అలాగే హైట్ వచ్చేపాటికి 3 ఇంచెస్ అయితే ఉంది. 800 రూపీస్ అండి. మన మధ్యలో చూడండి, మనిషి కూడా కూర్చున్నట్టు బండి తోలుతున్నట్లుగా చాలా బాగుంది. డెకరేషన్గా పెట్టుకోవచ్చు, చాలా బాగుంది. ఇది వచ్చేపాటికి మనకి 800 రూపీస్. నెక్స్ట్ శంఖచక్ర నామ దీపం అండి. అఖండ దీపం లాగా కూడా మనం వెలిగించుకోవచ్చు. బిగ్ సైజ్ వచ్చినాయి లాస్ట్ టైం మనకి, ఇవి ఇప్పుడు స్మాల్ సైజ్ అండి. చాలా బాగుంది. హైట్ వచ్చేపాటికి మనకి 5 ఇంచెస్ అబోవ్ ఉందండి. విడ్త్ వచ్చేపాటికి 3 ఇంచెస్ అండి. డెప్త్ వచ్చేపాటికి దగ్గర దగ్గరగా 2 ఇంచెస్ దాకా ఉందండి. దీపం అయితే ఉదయం నుంచి సాయంత్రం దాకా వెలుగుతుంది. చాలా బాగుంది. కింద ఫినిషింగ్ కానివ్వండి, చాలా బాగుందన్నమాట. ఇది వచ్చేపాటికి 700 రూపీస్, 700 రూపాయలు. నెక్స్ట్ మనకి మరచెంబండి, చాలా బాగుంది. పూర్వం మనం వీటిల్లోనే మంచినీళ్ళు అది తాగేవాళ్ళు, దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళాం. కానీ ఇలా గ్లాస్ కూడా వస్తుందండి మరచెంబుకి, గ్లాస్ కూడా చాలా బాగుంది మరచెంబు. ఇది వచ్చేపాటికి మనకి హైటు దగ్గర దగ్గరగా 6 ఇంచెస్ అండి. 6 ఇంచెస్ హైట్ అయితే వచ్చింది. చాలా బాగుంది మరచెంబు. హెవీ వెయిట్ కూడా రావడం జరిగిందండి. ఇందులోనే మనం గ్లాస్ కూడా ఫిక్స్ చేసుకోవచ్చు. ఇలాగా షో పీస్గా వాడుకోవచ్చు, లేదా మనం దేవుడి దగ్గర వాటర్ అది పెట్టుకోవచ్చు పూజల టైంలో. కాస్ట్ వచ్చేపాటికి 800 రూపీస్ అండి. మరచెంబు కాస్ట్ 800 రూపీస్. నెక్స్ట్ మనకి కామధేను అండి. చాలా బాగుంది. చిన్న సైజులోనే ఎంత బాగుందో అందంగా అసలుకి. దగ్గర దగ్గర 3 ఇంచెస్ అయితే హైట్ ఉంది. అలాగే 2 ఇంచెస్ అబో లెంత్ అయితే ఉందండి. చాలా బాగుంది. 400 రూపీస్ అనమాట. ఫేస్ చూడండి ఎంత క్లారిటీగా ఉందో. 400 రూపీస్. నెక్స్ట్ మనకి కుబేరా దియాస్ అండి. చాలా బాగున్నాయి. బిగ్ సైజ్ అనమాట. అంటే అఖండ దీపం లాగా అట్లా వెలిగించుకోవచ్చు. 3 ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయి. అలాగే 1.5 ఇంచ్ అయితే హైట్ ఉంది. చాలా లోతు అయితే ఉందండి. 1.5 ఇంచ్ లోతు కూడా ఉంది. బిగ్ సైజ్ అనమాట. చేతిలో పెట్టుకుంటున్నాను చూడండి, ఎంత బిగ్ సైజ్ అంటే ఉదయం వెలిగిస్తే సాయంత్రం దాకా దీపాలు వెలుగుతాయండి. ఈ పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి 550 రూపీస్ అండి. 550 రూపాయలు జత. ఈరోజుకి ఇంతేనండి వీడియో. మరిన్ని మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుంటామండి. అందరికీ నమస్కారం అండి.